ఇలాంటి వాళ్ళు ఉన్నారంటే ఉన్నారు. సంఘంలో కనబడిన నా 18 ఏళ్ల జీవితంలో నేను చూశాను. ఈ 18 ఏళ్ల సేవా జీవితంలో కేవలం ఒక్కడ సంఘాన్ని చెడగొడితే ఒక్కడ చాలండి, మొత్తం వనమంతా చెడిపోద్ది. వాడు ఒక్కడనే మనం కంట్రోల్ చేయకపోతే ఈడెళ్ళి పక్కన గలుగుతాడు, ఆడెళ్ళి ఆనగలుగుతాడు, ఆడెళ్ళి ఆనగలుగుతాడు, వీళ్ళంతా కలిపి ఒక గుంపు ఫామ్ అవుతారు. ఈ గుంపు అంతా ఫామ్ అయ్యి సంఘాన్ని చెడగొడతారు. సంఘాలు ఒక్కడ వాళ్ళు విడిపోయిన వాళ్ళు లేరు. ఆడికి మైక్ ఇవ్వకపోతే బాధ, పాట ఇవ్వకపోతే బాధ, పేరు చెప్పకపోతే బాధ, ఫోటో వేయకపోతే బాధ. ఏంట్రా ఈడ బాధ ఏంటంటే ఆడి పైకి చెప్పడం నేను ఫస్ట్ ఉండాలన్న సంగతే. ఆడు ఏం చేస్తాడంటే అందరి మీద కంప్లైంట్లు ఇచ్చుకుంటూ తిరుగుతాడు. ఈడెలాగా, ఆడలాగా, ఈడెలాగా, నేను అడుగుతున్నాను, ఇలా ఆ తోడికి మైక్ ఇస్తే ఈడు మాట్లాడేది చెప్పిన అందరినీ డౌన్ చేసి మాట్లాడతాడు. ఇక ఎప్పుడు మంచి ఆడి మాటల్లోనే కనబడుతుంది ఏమనంటే నేను ఒక్కడనే పర్ఫెక్ట్గా ఉన్నాను, మిగిలిన వాళ్ళందరూ మైనస్లు ఉన్న వాళ్ళు అన్నట్టు మాట్లాడతాడంటే వీడి జబ్బది, వీడికి ఉండే దరిద్రం అది, వీడికి ఉండే లక్షణాలు అవి. మీరు చూడండి, ఇలాంటి వాళ్ళని ఇట్టే కనిపెట్టచ్చు అంటే కనిపెట్టచ్చు, ఇట్టే తెలుసు సరే వీడి దరిద్రం ఇది అని. ఏమన్నా అనండి సంఘంలో కనబడరు, ఏమన్నా అనండి మళ్ళీ ముఖం చూడరు, ఏమన్నా అనండి. అరే ఇలాంటి వాళ్ళు ఈ రోజుకి బతుకుంటారని ప్రభువుకు తెలుసు కనుక ఈ పత్రికని, మూడో పత్రిక ఎంత సీరియస్గా దేవుడు ఎందుకు రాయించాడు యోహాను చేత? ఇలాంటి ధియో పాత్రలు ఇంకా ఉంటారు, ఇలాంటి వ్యక్తులు ఇంకా ఉంటారు, మన సేవ చేసినంతకాలం ఉంటారు, మనల్ని చంపేదనడానికి ఉంటారు, మన మీద వరదబోతులు మాట్లాడడానికి ఉంటారు. అరే.